ఆటో తీసుకొచ్చి ఒక్కసారిగా వసుధార ముందు ఆపటంతో వసుధార ఆటో వచ్చి గుద్దిందేమనుకొని కింద పడిపోతుంది. ఇంకా కింద పడిపోయిన వసుధారని చూసి రిషి అయితే ఆటో దిగుతాడు. వసుధార అని చెప్పేసి మనసులో అనుకొని ఇంకా సైలెంట్గా ఉంటాడు. వసుధార నేను పడుతుంది అంత భ్రమే, తను నా రిషి సార్ కాదు అని చెప్పేసి వెనక్కి తిరిగి వెళ్ళిపోతుండగా హలో మేడం అని చెప్పేసి అంటుంటాడు. ఇంక వసుధార రిషిని చూసి రిషి సార్ అని రిషిని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇంకా రిషి హగ్ చేసుకోవటంతో రిషి అయితే ఇప్పుడే తనకి నేను రిషిని అని చెప్పకూడదు, నేను వేరే అని చెప్పాలి, కానీ తన్ని ఎలా నమ్మించాలి, తను మాత్రం ఇప్పుడు నన్ను రిషి సార్గా గుర్తుపట్టేసింది అని చెప్పేసి మనసులో అనుకుని హలో మేడం ఎవరనుకొని ఎవరిని మీరు పట్టుకున్నారు, వదలండి వదలండి అంటూ ఉంటాడు రిషి. రిషి సార్ నేను మీ భార్యని, ఏంటి సార్ మీరు మాట్లాడేది, నాకేం అర్థం కావట్లేదు సార్ అని వసుధార అంటుంటుంది. హలో మేడం నా పేరు రిషి కాదు, నా పేరు భూషణ్ కాదు, ఏంటి మీరు రిషి భూషణ్ అంటారు, నా పేరు రవి, నేను ఆటో డ్రైవర్ని, కావాలంటే ఇదిగో చూడండి మా యూనియన్ పిలుస్తా, అరే అన్న రండి ఇటు రండి, ఇటు చూడు ఈమె ఎవరో తన భార్య తన భర్తను అంటుంది, నా పేరు రవి అని చెప్పండి అని చెప్పేసి ఆటో డ్రైవర్ని పిలుస్తూ ఉంటాడు. వస్తారా ఇంకొకసారిగా కంగు తింటుంది. ఏంటి రిషి సార్ నా మీద కోపంతో మీరు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారా చెప్పండి సార్ అంటుంటే, అమ్మ వదులమ్మా వదులు, ఏంటమ్మా నువ్వు చేసేది, తన పేరు రవి, తనకి ఆల్రెడీ ఒక పసిపిల్ల కూడా ఉంది, తనకి పెళ్ళైపోయింది, అయినా ఎవరినో పట్టుకొని నీ భర్త అంటావు ఏంటమ్మా అనగానే వసుధార ఏం చేయాలో అర్థం కాక సైలెంట్గా వెళ్ళిపోతుంది. అవునన్నా ఎందుకు అలా అబద్ధం చెప్పించావు, నీ పేరు రిషియే కదా అని చెప్పేసి వసుధార అంటుంది. వసుధార మేడం గారు వస్తే ఎందుకు వెళ్ళలేదంటే తనకి ఇప్పుడే నేను నిజం చెప్పకూడదు, నిజం చెప్తే ఖచ్చితంగా తను నన్ను ఇంటికి తీసుకెళ్తుంది, ఇంటికి తీసుకెళ్లే లోపు నా మీద ఎవరు అటాక్ చేస్తున్నారు ఏంటో నాకు తెలియాలి, మీరే కనుక ఆ టైంలో లేకపోయినట్టయితే నేను ఇప్పుడు మీ ముందుండేదాన్ని కాదు, వస్తాను నేను చూసేదాన్ని కాదని రిషి అంటూ ఉంటాడు. మరి చూద్దాం రాబోయే కథలో ఏం జరుగుతుంది ఏంటో. మరి రిషి ఎందుకు ఆటో డ్రైవర్గా ఆటో వాళ్ళ మధ్య ఉంటున్నాడు ఏంటి అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. చూసేది కండి ఈ వీడియో నచ్చితే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఒక వీడియోకి చాలా రెస్పాండ్ వచ్చిందండి, మీరు అందరూ చాలా రెస్పాండ్ అయ్యి నాతో చెప్పారు, సిస్టర్ చాలా సంతోషంగా ఉంది, రిషి సార్ రావడం చాలా సంతోషంగా ఉందని అందరూ అన్నారు. Thank you అండి, thank you so much అండి, thank you so much మీ అందరికీ. ఒక.